Ambati Rambabu చేసినటువంటి కామెంట్స్ రాజకీయాల్లో మాటలు హద్దులు దాటుతున్నాయా? Welcome to S A S T V, నేను మీ అభిద్ హుసేన్. కల్తీ లడ్డూ వ్యవహారం రాజకీయ వర్గాల్లో విభేదాలకు దారితీస్తోంది. లడ్డూలో కల్తీ జరిగిందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతూ ఉంటే, లేదు కల్తీ జరగలేదని సిట్ నివేదిక ఇచ్చిందని వైసీపీ వాళ్ళు చెబుతూ ఉన్నారు. మొత్తానికి ఈ వివాదం గత రెండు రోజుల నుంచి మాటల యుద్ధమైతే టీడీపీ వైసీపీ మధ్య ఈ వివాదం వల్ల జరుగుతోందని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా మాటల యుద్ధమే కాదు, ఫైనల్గా ఇది వ్యక్తిగత విమర్శలకు కూడా మనం దారితీసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంబటి రాంబాబు చేసినటువంటి కామెంట్స్ రాజకీయాల్లో మాటలు హద్దులు దాటుతున్నాయా అనేలా మనకైతే కనిపిస్తోంది. చంద్రబాబు కాదు వాడమ్మ మొగుడు అంటూ ఇటీవల అంటే అంబటి రాంబాబు ఒక ఫ్లెక్స్ ఏదైతే ఫ్లెక్స్ వేశారో, ఈ మాటల యుద్ధం జరిగేటువంటి నేపథ్యంలో తెలుగుదేశం వర్గీయులు వేసినటువంటి ఫ్లెక్స్ అనేది వివాదానికి దారితీసింది అని మనం చెప్పుకోవచ్చు. ఈ ఫ్లెక్స్ను తొలగించాలని అంబటి చెప్పడం, అదేవిధంగా తొలగించేందుకు లేకపోతే తానే వెళ్తానని వెళ్తున్న క్రమంలో పోలీసులు అడ్డుకోవడం జరిగింది. అక్కడ అంబటి రాంబాబు చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు వివాదానికి దారితీసింది. అసలు అంబటి ఏమన్నారు ఒకసారి చూద్దాం. ఈ వ్యాఖ్యలను టీడీపీ వర్గాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. రాజకీయాల్లో వ్యక్తిగతంగా మాట్లాడుకోవచ్చు, అంతేకాని కుటుంబ సభ్యుల్ని కూడా రాజకీయాలకు తీసుకురావడం ఏంటి అని చాలామంది చెప్తూ ఉన్నారు. లడ్డూ వివాదం ప్రస్తుతం చిలికి చిలికి గాలివాన్లా మారేటువంటి పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటు టీడీపీ వర్గాలు అంబటి చేసినటువంటి వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడుతున్నారు. తమ అధినేతను ఈ విధంగా తిడతారా అంటూ వాళ్ళైతే మండిపడేటువంటి పరిస్థితి ఉంది. ఇటు వైసీపీ అయితే ప్రస్తుతానికైతే స్తబ్దుగా ఉన్నట్టు కనిపిస్తోంది. మరి సో మొత్తానికి తీసుకుంటే రాజకీయాలు అనేది హుందాతనంగా ఉండాలి, కానీ వ్యక్తిగత దూషణలు ఎంతవరకు సమంజసం అనేది ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నటువంటి ప్రశ్న. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.